తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద పండగల్లో సంక్రాంతి ముందు వరుసలో ఉంటుంది. పిల్లలకు సెలవులు, ఇంటిల్లిపాది ఒకచోట చేరే సంబరం కావడంతో ఈ పండగకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అందుకే హైదరాబాద్ నుంచి లక్షలాది మంది జనం సొంతూరు బాట పడుతుంటారు. బంధుమిత్రులతో కలిసి సంబరాలు చేసుకుని తిరిగి వస్తారు. అయితే అనివార్య కారణాలతో కొందరు ఊళ్ళకు వెళ్ళలేరు. సెలవులు తక్కువగా ఉండడం కావచ్చు, మరేదైనా కారణం కావచ్చు. ఇలాంటి వారు హైదరాబాద్లోని హాలిడేను ప్లాన్ చేసుకోవచ్చు. సంక్రాంతి సంబరాలు ఇక్కడే సెలబ్రేట్ చేసుకోవచ్చు. మరి నగరం చుట్టుపక్కల ఉన్న హాలిడే స్పాట్స్ ఉన్నాయో ఇప్పుడు తెలుసుకొని అవి ప్లాన్ చేసుకుందాము. హైదరాబాదులో ఉన్నవాళ్ళు ఊరికి లేని వాళ్ళే కాకుండా వేరే ఊర్లో ఉన్నవాళ్ళు సంక్రాంతి హాలిడేస్లో ఎక్కడికన్నా వెళ్దాం అనుకునే వాళ్ళు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. నగరంలో ఎన్నో చారిత్రక సుందర ప్రదేశాలు ఉన్నాయి. హైదరాబాద్ చారిత్రక వారసత్వాన్ని ప్రతిబింబించే ప్రాంతాలలో గోల్కొండ కోట ప్రముఖమైనది. ఏళ్ల తరబడి భాగ్యనగరంలో నివసిస్తున్నా కూడా వాయిదాలు వేస్తూ ఇప్పటి వరకు గోల్కొండ కోట చూడని వారు ఎందరో ఉంటారు. అలాంటి వారు ఈ సెలవుల్లో చూసిరండి. సంక్రాంతి వేళ మధుర జ్ఞాపకంగా మిగిలిపోతుంది. గోల్కొండ కోట బయట గోల్కొండ గవర్నమెంట్ స్కూల్ దగ్గరలో ఓ పెద్ద ఏనుగు చెట్టు ఉంది. అక్కడి వారు దాన్ని హాతికా పేడ్ అంటారు. అది ఎంత పెద్దదంటే దాని మొదలు సుమారు 25 అడుగుల వ్యాసం ఉంటుంది. ఆ చెట్టు మొదట్లో పెద్ద తొర్ర ఉంటుంది. ఈ తొర్రకు కథ కూడా ఉంది. ఆ రోజుల్లో దొంగలు రాత్రిళ్ళు చోరీలు చేసి ఆ తొర్రలోనే దాక్కునే వాళ్ళని అంటారు. ఈ చెట్టు వయసు వందల ఏళ్ళు ఉంటుందని భావిస్తారు. మీరు గనక వెళ్తే తప్పక చూడండి. జూ పార్కు పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు సందర్శించాల్సిన మరొక ప్రదేశం నెహ్రూ జూ పార్కు. అడవులకే పరిమితమైన ఎన్నో జంతువులను ఇక్కడ చూడవచ్చు. వందలాది ఎకరాలలో విస్తరించి ఉన్న ఈ పార్కు మొత్తం కలియ తిరగడానికి ఒకరోజు మొత్తం కేటాయించవచ్చు. దత్తాత్రేయ నగర్లో ఉంది ఆకాష్పూర్ హనుమాన్ మందిర్. వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మెహదీపట్నం నుండి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ప్రతిష్ఠించిన ఆంజనేయుడి విగ్రహం ఎత్తు ఏకంగా 51 అడుగులు. హైదరాబాదులోని హనుమాన్ ఆలయాలలో ఈ విగ్రహం ఎంతో ప్రత్యేకమైంది. ఆనంద బుద్ధ విహార్ హైదరాబాదులో ఉన్నప్పటికీ చాలామందికి తెలియంది మరొక ప్రదేశం ఆనంద బుద్ధ విహార్. ఇది సికింద్రాబాద్ మహేంద్ర హిల్స్ గుట్టపై చివరన ఉంది. ప్రశాంతమైన బుద్ధ విగ్రహం, నిశ్శబ్దమైన పరిసరాలు, రమణీయమైన ప్రకృతి ఎంతో ఆహ్లాదాన్ని పంచుతాయి. ప్రశాంతత కోరుకునే వారికి ఇదొక అద్భుతమైన ప్రదేశం. ఇక్కడి నుంచి చూస్తే నగరం ఎంతో సుందరంగా కనిపిస్తుంది. కమలధామ మందిర్ చిలుకూరి బాలాజీ దేవాలయం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో లోటస్ టెంపుల్ ఉంటుంది. ఈ గుడిని కమలధామ మందిర్ అని కూడా అంటారు. ఒక పెద్ద కమలం పువ్వు పైన నిర్మించినట్టుగా ఉంటుంది టెంపుల్. ఇక్కడి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా అక్కడ ఉన్న పార్కులో కుటుంబ సభ్యులంతా సరదాగా గడపవచ్చు. ఊయల ఊగుతూ పిల్లలు పెద్దలు చాలా ఎంజాయ్ చేయవచ్చు. రామోజీ film city హైదరాబాదులో ఖచ్చితంగా సందర్శించవలసిన మరొక ప్రాంతం రామోజీ ఫిలిం సిటీ. సుమారు 2000 ఎకరాల్లో విస్తరించి ఉన్న RFC ప్రపంచంలోని అతిపెద్ద ఫిలిం సిటీగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించింది. సినీ రంగానికి మాత్రమే కాకుండా టూరిస్టులకు సైతం ప్రముఖ డెస్టినేషన్గా ఉంది. సినిమా షూటింగ్ ప్రదేశాలను చూసి పర్యాటకులు సరికొత్త అనుభూతిని లోనవుతారు. ప్రకృతి అందాన్ని ఆస్వాదించడానికి ఇది ఒక అద్భుతమైన ప్రదేశం. పిల్లలు, యువత కోసం అనేక రకాల థీమ్ పార్కులు, రైడ్స్, గేమ్స్ ఉన్నాయి. ఒక రోజంతా ఇక్కడ ఎంజాయ్ చేసి వెళ్ళవచ్చు. ఇంకా మరెన్నో ఉన్నాయి. నగరం నడి రోడ్డున ఉన్న చార్మినార్, NTR gardens, Buddha Purnima park, Tank Bund, Birla Mandir, Necklace రోడ్లో boat club, Shilparamam, Gandipet, Osman Sagar park, Durgam Cheruvu, తీగల వంతెన వంటివి ఎన్నో పిక్నిక్ స్పాట్స్ ఉన్నాయి. మేము హైదరాబాదులో ఉండి గోల్కొండకు 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. గోల్కొండను చూశాము, కానీ గోల్కొండ దగ్గరున్న ఏనుగు చెట్టు గురించి తెలియదు. ఈ వీడియో చేస్తూ ఉంటే ఇప్పుడు తెలిసింది. తప్పకుండా ఏనుగు చెట్టును చూసి మళ్ళీ మీకు వీడియో పెడతాను. అంతేకాదు, ఈ ఆకాశపురి హనుమాన్ మందిర్ మెహదీపట్నం దగ్గరలో ఉంది. ఆ మెహదీపట్నంకు 4 కిలోమీటర్స్ దూరంలో మేమున్నాము. కానీ ఇంతవరకు మాకు ఆ మందిర్ ఉంది తెలియదు. ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలిసింది. తప్పకుండా వెళ్ళి ఆ హనుమాన్ మందిర్ కూడా చూసి వీడియో పెడతాను. చిలుకూరి బాలాజీ టెంపుల్ కూడా మా ఇంటికి చాలా దగ్గర. కానీ అక్కడ కమలధామ మందిర్ అంటే లోటస్ టెంపుల్ ఉన్న విషయం తెలియదు. చిలుకూరి బాలాజీ టెంపుల్కి ఇప్పటికి 2-3 సార్లు వెళ్ళాము. ఇప్పుడు ఈసారి లోటస్ టెంపుల్ కూడా వెళ్తాము. అందుకే ఎన్నో మనకు తెలియని ప్లేసులు ఉంటాయి. అవన్నీ తెలుసుకొని అందరం ఎంజాయ్ చేద్దామని కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.